నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఏమాట ఆ మాటే చెప్పుకోవాలి, చీర చాలా హాయిగా ఉందనుకోండి, కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరిగిపోతుంది అంతే కదా. ఇప్పుడు పట్టు చీరలు ఫుల్ బ్రోకెట్ తోటి కొంచెం కాస్ట్లీలో ఇలా ఫ్లోరల్ తోటి వస్తున్నాయి. తర్వాత కొంచెం లైట్ వెయిట్ పట్టులో ఇలా కూడా వస్తున్నాయండి. ఆ ఫుల్ బ్రోకెట్ తోటి కొంచెం ప్యూర్ కంచి పట్టు అది అంటే పెళ్ళిళ్ళకే కట్టగలం. ఇలాంటి లైట్ వెయిట్ పట్టులో చక్కగా మనకి ఫ్లోరల్ బోర్డర్ వచ్చి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఎంత కంఫర్ట్గా ఉందోనండి. ఇవాళ షాప్ ఓపెనింగ్కి వెళ్తున్నాను నేను. Maguva signature KPHB road number 1లో launch అయిందండి గ్రాండ్గా. ఇప్పుడు నేను అక్కడికే వెళ్తున్నాను, వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు. ఇక ఈ శారీ గురించి కూడా చెప్పాలి కదా. ఈ చీర నేను లక్ష్మీ శారీస్లో తీసుకున్నానండి. ఈ చీర తీసుకోవడానికి ఒక కథ ఉంది. ఏంటి అంటారా, మన నాగశౌర్య యాక్టింగ్ కూడా నాకు చాలా బాగా ఇష్టం అండి. చాలా బాగా చేస్తాడు ఆ అబ్బాయి. వాళ్ళ మదర్ హోటల్స్ రన్ చేస్తూ ఉంటారు, మనకు తెలిసిన విషయమే. ఉషా గారు I dream ఇంటర్వ్యూలో సేమ్ శారీ కట్టారు. అది చూసి లక్ష్మి దగ్గర ఉందన్నమాట. వెంటనే నేను తీసేసుకున్నా. నాకు ఆవిడ కట్టినప్పుడే చాలా బాగా అనిపించింది. చూస్తే లక్ష్మి దగ్గర కూడా ఇవి మనకు ఉన్నాయి, తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఈ శారీస్ ఉంటాయి. నేను స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇస్తాను, లక్ష్మిని సంప్రదించవచ్చు. బాయ్ అండి.